భారత్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ చైనా దుశ్చర్యలకు పాల్పడుతుంది. భారత్తో దాదాపు మూడు వేల కిలోమీటర్ల సరిహద్దులు పంచుకుంటున్న చైనా ఇప్పుడు భారత్ భూభాగాలను ఆక్రమించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్ కు కొత్త పేర్లు పెట్టుకున్న చైనా ఇప్పుడు కాశ్మీర్ టార్గెట్ గా రోడ్ల నిర్మాణం చేపట్టింది. దీంతో మరోసారి భారత్ చైనా మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
పొరుగు దేశాలతో చైనా కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఇప్పటికే తైవాన్, ఫిలిప్పీన్స్తో ఘర్షణ వాతావరణం నెలకొంది. మరోవైపు భారత్తో సరిహద్దులను పంచుకుంటున్న చైనా భారత్ భూభాగాన్ని తమ భాగంగా ప్రచారం చేసుకుంటోంది. అంతేకాక భారత్లోని కొన్ని ప్రాంతాలను తమ ప్రాంతాలుగా చెప్పుకుంటూ కొత్త మ్యాప్లను రూపొందిస్తోంది. భారత్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న చైనా ఇప్పటికే పలుమార్లు భారత్ సరిహద్దుల్లో ఆక్రమణలకు పాల్పడింది. అరుణాచల్ ప్రదేశ్ విషయంలో కాలుదువ్వి తాజాగా కశ్మీర్లోని ఏకంగా రోడ్ల నిర్మాణం చేపట్టింది. దీనికి సంబంధించిన శాటిలైట్ ఫోటోలు బయటకొచ్చాయి. ఈసారి జమ్మూ కశ్మీర్ను చైనా టార్గెట్గా చేసుకుంది. భారత్లో చాప కింద నీరులా చైనా తన సరిహద్దులను విస్తరించుకుంటూ పోతోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని సియాచిన్ గ్లేసియర్కు అతి సమీపంలో చైనా కొత్తగా రోడ్డు నిర్మించింది. శాటిలైట్ ఇమేజెస్ ద్వారా భారత రక్షణ శాఖ ఈ విషయాన్ని గుర్తించింది. గత ఏడాది జూన్ నుంచి ఆగస్టు మధ్యలోనే ఈ రోడ్డు నిర్మాణ పనులు స్టార్ట్ అవుతాయని భారత అధికారులు తెలిపారు. ఈ నిర్మాణం పూర్తిగా భారతదేశ ప్రాదేశికత, సమగ్రతల ఉల్లంఘన కిందకే వస్తుందని నిపుణులు తెలిపారు. దేశ సార్వభౌమాధికారికతను కించపరిచే చర్యగా దీనిని భారత్ పరిగణిస్తోంది. ప్రపంచంలోనే అతి ఎత్తైన యుద్ధ ప్రాంతంగా సియాచిన్ గ్లేసియర్స్కు పేరుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ భాగంలో సియాచిన్ దగ్గర చేపట్టిన పనులు మౌలిక స్థాయిని దాటి ఇప్పుడు రహదారుల ఏర్పాటు దిశగా కొనసాగుతున్నాయి. సియాచిన్కు ఉత్తర ప్రాంతంలో అత్యంత వ్యూహాత్మకంగా తమ బలాన్ని పెంచుకునేందుకు చైనా ప్లాన్ చేస్తుంది. దీంతో భారతదేశ భద్రతా వ్యవస్థకు డ్రాగన్ కంట్రీ సవాళ్లు విసురుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక పీఓకేలోని అత్యంత కీలకమైన షక్స్గమ్ లోయ దాదాపు ఐదు వేల మూడు వందల చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ఈ మార్గాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు యుద్ధంలో పాకిస్తాన్ స్వాధీనం చేసుకుంది. దీని తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో ద్వైపాక్షిక సరిహద్దు ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ ఈ ప్రాంతాన్ని చైనాకు అప్పగించింది. కశ్మీర్లోని గిల్గిట్ బాల్టిస్తాన్ నుంచి తమ దేశంలోని జిన్జియాంగ్ ప్రావిన్స్ను కలుపుతూ ఇప్పటికే ఉన్న జీ టూ నైన్టీన్ నెంబర్ జాతీయ రహదారిని షక్స్గామ్ వేలీ వరకు పొడిగించింది. సియాచిన్ గ్లేషియర్ సమీపంలో గల ఇందిరా కోల్ వెస్ట్ సరిహద్దుకు యాభై కిలోమీటర్ల దూరం నుంచి ఈ జాతీయ రహదారిని నిర్మించినట్లు శాటిలైట్ ఇమేజ్లు స్పష్టం చేశాయి. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ప్రస్తుతం చైనా రోడ్డు నిర్మిస్తున్న భూభాగం చారిత్రాత్మకంగా కశ్మీర్లో భాగం కాబట్టి భారతదేశం దీనిని ఎల్లప్పుడూ తన భూభాగంగా పరిగణిస్తోంది. ఇది భారతదేశానికి సంబంధించి అత్యంత కీలకమైన సైనిక స్థావరం. ఈ దేశంలోనే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి చైనా దూకుడు పెంచింది. చైనా ఆక్రమణలు, కశ్మీర్లో రోడ్ల నిర్మాణం నిజమేనని మాజీ సైనికాధికారి ధృవీకరించారు. అక్రమంగా రోడ్డు నిర్మాణం చేపట్టిందన్నారు. అలాగే ఈ విషయంలో భారత్ తగు చర్యలు తీసుకోవాలన్నారు. భారత్లో దాదాపు మూడు వేల కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉన్న చైనా భారత్ సరిహద్దు ప్రాంతాల ఆక్రమణే లక్ష్యంగా చైనా ప్రవర్తిస్తోంది. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో కూడా చైనా ఆక్రమణలు చేపట్టింది. అరుణాచల్ ప్రదేశ్ మొత్తాన్ని తనలో కలిపేసుకుంటున్నట్లు మ్యాప్లను విడుదల చేసింది. అలాగే అరుణాచల్లోని పలు ప్రాంతాలకు పేర్లను కూడా మార్చింది. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ చైనాలో అంతర్భాగమేనని డ్రాగన్ కంట్రీ ఎప్పటినుంచో మొండి వాదన చేస్తోంది. భారత్ ఆక్రమించక ముందు అరుణాచల్ ప్రదేశ్ చైనా భూభాగంలో కలిసి ఉండేదని జిన్పింగ్ ప్రభుత్వం కొద్ది రోజుల క్రితం ఓ ప్రకటనలో తెలిపింది. అరుణాచల్ ప్రదేశ్పై చైనా వాదనలు ఇప్పటికీ అసంబద్ధంగా, హాస్యాస్పదంగా ఉన్నాయని భారత విదేశాంగ శాఖ కొట్టిపారేసింది. చైనా ఇలా చెబుతుండడం కొత్తేమీ కాదని తెలిపింది. భారత్ చైనా మధ్య సరిహద్దు ఇప్పటికీ స్థిరత్వాన్ని పొందలేకపోయిందని చైనా విదేశాంగ శాఖ మంత్రి తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్కు చైనా పట్టుకున్న జాంగ్నాన్లో చైనా గతంలో ప్రాబల్యం కలిగి ఉండేదని వివరించారు. జాంగ్నాన్ ప్రాంతం చైనాదే అనడంలో ఎలాంటి వివాదాలకు తావులేదని లిన్జియాంగ్ తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్గా పిలుచుకుంటున్న ఆ ప్రాంతాన్ని భారత్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఏర్పాటు చేసిందని వెల్లడించారు. అయితే భారత్ చర్యలను నిరసిస్తూ తాము స్పష్టమైన ప్రకటనలు చేశామని చెప్పారు. ఆక్రమించినంత మాత్రాన జాంగ్నాన్ భారత్ సొంతం కాదని, చైనా వాస్తవ భౌగోళిక స్థితిలో ఎలాంటి మార్పు లేదనే విషయాన్ని నొక్కి చెప్పాలని లింజియాంగ్ స్పష్టం చేశారు. అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమని చెబుతూనే కొద్ది రోజుల క్రితం చైనా అరుణాచల్ ప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు ముప్పై కొత్త పేర్లు పెట్టింది. అంతేకాదు, మే ఒకటి నుంచి అరుణాచల్లోని ఆ ముప్పై ప్రాంతాలను కొత్త పేర్లతోనే పిలవాలని ఓ లిస్టును విడుదల చేసింది. చైనా సార్వభౌమాధికార హక్కులను క్లెయిమ్ చేసుకునే ప్రదేశాల పేర్లను విదేశీ భాషలలో పిలవకూడదని, వాటి పేర్లను విదేశీ భాషల నుంచి చైనీస్లోకి అనువదించకూడదని ఆ లిస్టులో పేర్కొన్నట్లు తెలిపింది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్లోని ప్రాంతాలకు పేర్లు మారుస్తూ చైనా మూడు లిస్టులను విడుదల చేయగా ఈ నెల ప్రారంభంలో నాలుగో లిస్టును రిలీజ్ చేసింది. అరుణాచల్ ప్రదేశ్లోని ఆరు ప్రాంతాలకు కొత్త పేర్లు పెడుతూ మొదటి జాబితాను రెండు వేల పదిహేడులో చైనా పౌర వ్యవహారాల శాఖ విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేను, రెండు వేల ఇరవై మూడులో పదకొండు ప్రాంతాలకు కొత్త పేర్లు పెడుతూ మరో రెండు లిస్టులను డ్రాగన్ కంట్రీ విడుదల చేసింది. అరుణాచల్ ప్రదేశ్ను జాంగ్నాన్, దక్షిణ టిబెట్ అని పిలవడమే కాకుండా భారత్ భూభాగానికి చెందిన ప్రాంతాలకు పేర్లు కూడా పెట్టడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ భారత భూభాగమే అంటూ ఇటీవల అమెరికా చేసిన ప్రకటనతో అగ్గిమీద గుగ్గిలమైన చైనా తాజాగా భారత్ను కవ్వించేలా అరుణాచల్లోని ముప్పై ప్రాంతాలకు పేర్లు పెట్టి అధికారికంగా విడుదల చేసింది.
అరుణాచల్ ప్రదేశ్లో సాంస్కృతిక పరిరక్షణకు తాము కట్టుబడి ఉన్నామని, ఆ చర్యల్లో భాగంగానే అక్కడి ప్రాంతాలకు చైనీస్ పేర్లు పెడుతున్నామని చైనా చెబుతోంది. ఇక అరుణాచల్ ప్రదేశ్లో భారత ప్రధాని మోదీ పదమూడు వేల అడుగుల ఎత్తైన సెలా టన్నెల్ను జాతికి అంకితమిచ్చారు. అప్పటినుంచే భారత్పై చైనా నిప్పులు కక్కుతోంది.